హాయ్ ఫ్రెండ్స్, దసరా పండుగకి పోలమ్మ తల్లిని దర్శించుకోవడానికి చాలా రోజులకి మన బెలగాంకి వచ్చాను.
ఇక్కడేం తింటావురా? ఎప్పుడు బిస్కెట్లు జంతికలేనా?
పదరా, ఈ రోజు దసరా మర్చిపోయావా? బెలగాములో వేడివేడి పకోడీలు, పూరీలు, గారెలు వాసన వస్తున్నాయి.
తెల్లవారి ఎనిమిది అయిపోయింది. శివుడి కోవిల్లో పాటలేశారు, లెగురా త్వరగా.
అమ్మవారి గుడికి వెళ్దామా? మన బ్యాచ్కి రెడీ అవ్వమని చెప్పు.
అడ్డడి మేళంకు డాన్స్ వేస్తున్నారు.
అన్నా, ఏం తిన్నావు ఈరోజు?
నేను టి మోహన్ రావు ఇంట్లో కోడి మాంసం తిన్నాను.
పిట్టబైరమ్మ ఇంట్లో పకోడీలు, రామాలమ్మ ఇంట్లో హాయి కుడుములు తిన్నాను.
అన్నా, గుణమ్మ పూరి తిన్నాను, కడుపు ఉబ్బరంగా ఉంది.
అప్పలరాజు, నెమ్మదిగా చెరువు కట్ట పక్కన తోటలకెళ్ళు, హాయిగా వెళ్ళవచ్చు.
సరే అన్నా.
ఊర్లో చిన్న పిల్లలందరూ బాణాలు పట్టుకొని మమ్మల్ని పరుగులు పెట్టిస్తున్నారు.
ఎవరు వర్మ వాళ్ళంతా?
ఈ రోజు మాత్కా మామ జీరు ధర్మాడి ఆటో కడుతున్నా, లేకపోతే బండి రోడ్డుకి చెప్పి మండపం ఎక్కిస్తా అన్నారు.
సరేలే, సాయంత్రం టింగు బాజా షాప్ లో చికెన్ పకోడీ తెమ్మని.
ఓకే మామ, మేము ఊర్లో చాలా మందిని కొరికాం, మీ ఇళ్లలోని కూరగాయలు తిన్నాం, పైపులు పగలగొట్టాం.
అందరూ దసరా కానుకలు ఇవ్వాలి, ఇది హెచ్చరిక కాదు, ఆజ్ఞ.
ఈ వీడియోలో మా గ్రామస్తుల పేర్లు హాస్యం కోసం మాత్రమే ఉపయోగించబడ్డాయి, ఎవరినీ బాధ పెట్టడానికి కాదు కదా. మీరు వీడియో చూసి వెళ్ళిపోతే ఎలా?
ఓకే ఫ్రెండ్స్, మరో వీడియోతో సంక్రాంతికి ముందు ఉంటా. బాయ్.